ఏమీ వినపడలా. అన్నదాత ఏమో పనిమాల చెప్పారు, కొంచెం గట్టిగా చెప్పించండి అని. స్వామి ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణం స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు చిట్టిపోతు శివశంకర్ గారు, వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి ఏమీ వినపడలా, నాకేం వినపడలా, అన్నపూర్ణకి వినపడుతుంది. అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. హరి. ఏంటి? ఒక్క నిమిషం వస్తున్నా, ఒక్క నిమిషం. అందరైందా? స్వామి ఏమీ వినపడలా. ఒక రౌండ్ మజ్జిగ సాంబార్ ఏమైనా కావాలా? స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు చిటిపోతు శివశంకర్ గారు, రజనీ గారు, వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు చిటిపోతు శివశంకర్ గారు, వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు చిటిపోతు శివశంకర్ గారు, రజనీ గారు, వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజనం, బంతి భోజనం, బంతి భోజనం. హరి స్వామియే ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు చిట్టిపోతు శివశంకర్ గారు, రజనీ గారు, వీరి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత. ఏమీ వినపడలా గట్టిగా. అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర. స్వామియే, ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణ స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు చిట్టిపోతు శివశంకర్ గారు, రజనీ గారు, వీరి కుటుంబ సభ్యులు. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. బంతి భోజన, బంతి భోజన, బంతి భోజన. హరి.